కేబినెట్ సమావేశాల్లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది జిహెచ్ఎంసీలో పలు ప్రాంతాలను విలీనం చేయడానికి నిర్ణయించింది దీంతో పాటు హైదరాబాద్ను రెండుగా విభజించనున్నట్లు తెలుస్తోంది గురువారం జరిగిన కేబినెట్ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలోని కొన్ని గ్రామాలను జిహెచ్ఎంసీలో కలిపేందుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది ఈ మేరకు జీహెచ్ఎంసీని రెండు కార్పొరేషన్లుగా విభజించేందుకు ప్రభుత్వం కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తోంది మేడ్చల్ మల్కజ్గిరి జిల్లాలోని ఎక్కువ భాగం ప్రస్తుతం జిహెచ్ఎంసీ పరిధిలో ఉంది మేడ్చల్ మల్కజిగిరి జిల్లాలోని ఇరవై మూడు గ్రామాలను సమీప మున్సిపాలిటీలు కార్పొరేషన్లలో విలీనం చేసి అనంతరం వాటిని జిహెచ్ఎంసీలో కలిపేందుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉన్న మున్సిపాలిటీలు కార్పొరేషన్లు కొన్ని గ్రామాలను బల్దియాలో కలిపి ఒకే కార్పొరేషన్గా చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది సీఎం రేవంత్ రెడ్డి కూడా దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం రాజధానికి ఔటర్ రింగ్ రోడ్ హద్దుగా దాని లోపలున్న రెండు వేల ఒక్క వంద చదరపు కిలోమీటర్ల భూభాగాన్ని గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ గ్రేటర్ సికింద్రాబాద్ మున్సిపల్ కార్పొరేషన్గా విభజించడానికి ప్రభుత్వం చర్చలు చేపట్టబోతున్నట్లు తెలుస్తోంది ముంబై నగరం మొత్తం రెండు కార్పొరేషన్లుగా ఉండటం వల్లే అభివృద్ధి సాధ్యమైందని హైదరాబాద్ను కూడా రెండు కార్పొరేషన్లుగా చేస్తేనే విశ్వనగరంగా మరింత అభివృద్ధి చెందుతుందని ప్రభుత్వం భావిస్తుంది ఈ క్రమంలోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది అవుటర్ రింగ్ రోడ్ లోపలి జిహెచ్ఎంసీతో పాటు ఏడు కార్పొరేషన్లు ఇరవై మున్సిపాలిటీలు ముప్పై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి వీటితో పాటు కంటైన్మెంట్ బోర్డు ఇతర సంస్థలు ఉన్నాయి ఔటర్ రింగ్ రోడ్ వెలుపల ఉన్న మరో పది పంచాయతీలను జిహెచ్ఎంసీలో విలీనం చేయాలని మున్సిపల్ శాఖ ప్రతిపాదనలు సిద్ధం చేసింది ఔటర్ వరకు బల్దియా విస్తరిస్తే హెచ్ఎండిఏ పరిధి మరింత పెరగనుంది ఇప్పటికే ఔటర్ రింగ్ రోడ్లోని కొన్ని ప్రాంతాలు హెచ్ఎండిఏ కింద ఉన్నాయి ఇక మీదట అక్కడ మిగతా ప్రాంతాల వరకు హెచ్ఎండిఏను విస్తరించనున్నారు దీంతో హెచ్ఎండిఏ జోన్ల సంఖ్య కూడా రెండింతలు పెరుగుతోంది